ద్వారము దైవము దూరము లేదిగ దగ్గరనే ఉంది, దగ్గరనే ఉంది. కారణ బ్రహ్మము కనులకు ఎదుటై కనిపిస్తూ ఉంది, కనిపిస్తా ఉంది. మేఘములోపుల చంద్రుని వలెనే మరుగై ఉన్నది, మరుగై ఉన్నది. వాగము యోగము ఒకటైతే తన వద్దనే ఉంది, వద్దనే ఉంది. తన స్వరూపము తరసితే తన తావునే ఉంది, తావునే ఉంది. దినసు దైవము ఒకటైతే తన మనసులోనుంది, మనసులో ఉంది. ఎక్కడయుంటిమో ఇక్కడికొస్తిమి అక్కడికే గెరి వస్తుంది, అక్కడికే గెరి వస్తుంది. గ్రక్కున గురుని కలసితే గతులు ముక్తి మీకుంది, ముక్తి మీకుంది. సచ్చిది ఎరుగక కుచ్చి కొరకై గురువుల బహుమంది, గురువుల బహుమందే. ఇచ్చి తీసుక యచ్చములిచ్చే గురువుల కొలువండి, గురువుల కొలువండి. స్థూలముగా నిధి శోచము మోచము సులభముగా ఉంది, సులభముగా ఉంది. మూలము తెలియక మూర్ఖులు మీరు మోసపోకండి, మోసపోకండి.
కసువు సింధు దైవము పైన కప్పుకోయుంది, కాపుకోయుంది. పశువులు మీరు కబుల గురుని పాదము నమ్మండి, పాదము నమ్మండి. ద్వారము దైవము దూరము లేదిగ దగ్గరనే ఉంది, దగ్గరనే ఉంది. కారణ బ్రహ్మము కనులకు ఎదటై కనిపిస్తా ఉంది, కనిపిస్తా ఉంది.